ప్రధాన కార్యదర్శి, మహిళా విభాగం గోదావరి జిల్లాల కోఆర్డినేటర్, పౌర సరఫరా సంస్థ రాష్ట్ర డైరెక్టర్ జమ్మలమడక నాగమణి మనతో ఉన్నారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, వైసీపీ మీద కానీ ముఖ్యమంత్రి జగన్ మీద కానీ ఈగ వాలితే తన మీద ఏనుగు వాలింది అన్న స్థాయిలో తీసుకుని విమర్శలు తిప్పికొట్టడం, ముఖ్యంగా మహిళ అయినప్పటికీ ఎక్కడా తగ్గేదేలే అంటూ రాజకీయాల్లో దూసుకుపోతున్నారు. నాగమణి మనతో ఉన్నారు. మేడం గారు ఒక మహిళగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాటిని కూడా అధిగమించి ఒక విధంగా చెప్పాలంటే కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి రాజకీయాలకి పూర్తి సమయం జగన్ ఒక ఆదర్శ నాయకుడికి ఎలా తీసుకున్నారు?
అది జగన్ గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం అండి. ఆయన ఒక సోదరుడిగా, ఒక కొడుకుగా ఆయన చేసి కార్యక్రమాలన్నీ నచ్చి ఆయన మేము వ్యక్తిగతంగా ఎన్ని ఇబ్బందులు పడినా ఏదైనా సరే ఆయన పట్టించుకోకుండా ఆయన చేసే అభివృద్ధిని చూసి ఇంకా ఇంకా ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ ఉండాలని ఆయన కోసం పనిచేయడం, ఆయన ప్రభుత్వంలో పనిచేయడం చాలా మహద్భాగ్యంగా పనిచేస్తూ ఫీల్ అవుతూ మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ పనిచేస్తుంటానండి. ఇంకా విమర్శలు అంటారా, రాజకీయాల్లో విమర్శలు అన్నవి మామూలే, విమర్శలు అన్నీ చేస్తూనే ఉంటారు. ఇంకా మరీ ముఖ్యంగా తెలుగుదేశం జనసేన వాళ్ళైతే మేము పవన్ కళ్యాణ్ గారిని గారిని ఎవరినన్నా ఒక విమర్శ చేశామంటే దాని గురించి విమర్శను సద్విమర్శలుగా తీసుకోకుండా ఆ వాళ్ళు విమర్శించకుండా వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం అవన్నీ కూడా చాలానండి. అది వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నా నేను.
మేడం, రాజకీయాలు పక్కన పెట్టేద్దాం. పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర డైరెక్టర్గా మీరు ఎన్నో విలువైన సూచనలు ఇచ్చారు. రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు ఎలా ఉన్నాయో రైతు భరోసా మార్కెట్ పెట్టమన్నారు. మధ్యాహ్న ఏదైతే రోజు ఈ రైస్ ఉచిత రైస్ తనిఖీ చేస్తున్నారో వాహనాలు తనిఖీ చేశారు. ఈ పథకాలు ఎప్పటిలాగా మీరు అమల్లో తీసుకొస్తారు?
ఇప్పుడు ఇంక రేపెల్లుండిలో కోడ్ ఎలాగో వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేది మా గవర్నమెంటే కాబట్టి ఈ పథకాలు నేను కొన్ని కూడా పౌర సరఫరాల శాఖకి నేను కొన్ని సూచనలు చేశానండి. ఒక వైఎస్ఆర్ మార్ట్ లాంటివి పెట్టాలని ఇవన్నీ కూడా నేను ఇచ్చాను. దాన్ని పెద్దలందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు.
అంటే రైతుల నుంచి మీ సూచనలు బయటికి మీడియా ద్వారా బయటకు వచ్చిందో రైతుల నుంచి మంచి స్పందన వచ్చింది. రైతు భరోసా కేంద్రాలు వచ్చాక మాకు అరువులు లేవు, బయట షాపులు ఎలా ఉన్నాయో అదే తరహాలో నాగమణి గారు చెప్పినట్టు వైఎస్ఆర్ మార్టులు పెట్టి తద్వారా తక్కువ ధరకు ఎరువులు పిండి మందులు ఇవ్వాలని, అదేవిధంగా రేషన్ సరుకులు నేరుగా ఇంటికి వెళ్ళే విధంగా చాలా మందికి ఫోర్టిఫైడ్ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం అవగాహన తొలగించేందుకు ఆవిడ బాగా కృషి చేస్తున్నారని పబ్లిక్లోకి వెళ్ళింది. ఈ రేషన్ బియ్యం విషయంలో ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకుంటారు?
ముఖ్యంగా రేషన్ బియ్యం విషయంలో నేను ఈ వాహనాల ద్వారా సరఫరాలు చేసి ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలకి నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ రేషన్ బియ్యాన్ని మీరు ఎవరికో పది రూపాయలకో పన్నెండు రూపాయలకో అమ్ముకోవద్దండి. ఎందుకంటే దాని నుంచి ఐరన్, ఈ ఫోర్టిఫైడ్ బియ్యం చాలా విలువైనవి. అవి బయట కొనాలన్నా కూడా దొరకవు మీకు. అవి మా మాలాంటి వాళ్ళు కావాలన్నా కూడా అవి దొరకట్లే, మేము తినాలన్నా. అందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఆ దాన్ని మాత్రం మీరు వేస్ట్ చేయొద్దండి. మీరు ఖచ్చితంగా అవి ఖచ్చితంగా మీరు వాడి మీ ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ ఆరోగ్యవంతులుగా ఉండడానికే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఈ పోర్టిఫైడ్ బియ్యాన్ని తీసుకొచ్చారు. ఈ రేషన్ షాపుల ద్వారా అలాగే మనకు వాహనాల ద్వారా సరఫరా అయ్యే బియ్యాన్ని మీరు దుర్వినియోగం చేయొద్దండి. ఎవరైనా కొనదాన్ని ఇంటికి వద్దామన్నా దాని విలువ తెలియక మీరు చేస్తున్నారు కాబట్టి మీకు ఒక మహిళగా, ఒక తల్లిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ ఆ విలువైన బియ్యాన్ని మీకు మీరు మీ కుటుంబం సద్వినియోగం చేసుకుని అది వాడుకుని మీరు వండుకు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆ బియ్యాన్ని అనవసరంగా దుర్వినియోగం చేయొద్దు.
పార్టీలో అత్యంత కీలకమైన కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంతమందితో మీకు పరిచయాలు ఉన్నాయి. పార్టీ పరంగా వాళ్ళంతా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి సమయంలో సరైన పదవి రాలేదు అన్న అసంతృప్తి ఏమైనా ఉందా?
అస్సలే లేదండి, నాకు సరైన పదవి రాలేదని అనుకోలేదు.
ఎందుకంటే రాత్రి మగలు మీరు పార్టీ ఆఫీసులో ఉంటారు.
అది మీకు ఒక ఇవి మీడియా పరంగా ఒక విషయం చెప్పాలండి. నేను జోనల్ ఇన్ఛార్జ్గా కావాలని అడిగాను, మా కన్నబాబు సార్ని అడిగాను, మిథున్ సార్ని అడిగాను, అలాగే సీఎం సార్ దృష్టి కూడా పెడితే వెంటనే నాకు ఆ పదవి ఇచ్చారండి. నేను అడిగింది ఆ పదవే. అలాగని నేను నామినేటెడ్ పదవి ఇది కావాలని ఇదివరకు చైర్మన్ కోసం నేను అడిగాను, అప్పుడు రాలేదు. దానికి నేను అసంతృప్తి చెందలేదు. ఎందుకంటే ఒక కాపు మహిళగా నాకు అందులో ఉన్న సాధక బాధకాలు తెలుసు. ఇక్కడ పెద్దాపురంలో దొరబాబు గారికి ఇచ్చారు, ఆయన కాపు. ఇక్కడ టౌన్లో చంద్రకళా దీప్తి గారికి ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా నాకు ఆ కాపు వర్గంలో ఇవ్వాలంటే కొన్ని సమీకరణాలు కుదరవు. అంచేత నాకు ఆ విషయం అర్థమైందండి. నేను దాని గురించి పెద్దగా కూడా పట్టించుకోలేదు. వచ్చినప్పుడే వస్తుంది, పని చేయడమే ధ్యేయంగా మనం పని చేస్తూ ఉంటే పదవులు అన్నది ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఇప్పుడు కాకపోతే మళ్ళీ సరైనా వస్తుంది. వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను నమ్మకంగా ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నాకు ఏపీ సివిల్ సప్లైస్ డైరెక్టర్గా నాకు ఈ పదవి ఇచ్చారండి. ఇది ఇస్తున్నట్టు కూడా నాకు తెలియదు. ఎవరు అనౌన్స్ చేసిన తర్వాత నాకు తెలిసింది. ఎందుకంటే ఎవరి ద్వారానో ఇలాగా నాగమణి కాకినాడ జిల్లాలో తను జమ్మలమడక నాగమణి ఏ పదవి ఇవ్వలేదని తెలిసిందని తెలిసిందట. తెలిసిన దాని మీద నాకు సుబ్బారెడ్డి గారికి ఫోన్ చేసి ఇలా చెప్పారటండి. నాకు అది ఆ పదవి వచ్చింది. ఆ వచ్చింది మీరు చిన్న పదవా పెద్ద పదవా అని నేను అనుకోలేదండి. నన్ను గుర్తించి ఇచ్చిన పదవి నాకు చాలా విలువైనదని నేను చాలా ఆనందంగా ఉన్నానండి.
రాజకీయ పార్టీ అన్న తర్వాత ఖచ్చితంగా కుల సమీకరణలు ఉండవు. సమీకరణలో నాకు రాకపోవచ్చు. ఎందుకంటే పక్క నియోజకవర్గంలోనే చైర్మన్ ఇచ్చారు. పక్క నియోజకవర్గంలో చైర్మన్ ఇచ్చినప్పుడు అదే సంస్థలో డైరెక్టర్ ఇచ్చారు. రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా, మహిళా విభాగం జోనల్ కోఆర్డినేటర్గా, పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర డైరెక్టర్గా అత్యంత కీలకమైన పదవులు వచ్చాయి. ఎక్కడా తగ్గేదిలే. జగన్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా పార్టీని కానీ ఎవరైనా ఒకటంటే నేను పదంట, అది కూడా సంస్కారవంతంగా మాట్లాడతా, మహిళా మూర్తిగా మాట్లాడుతా, సిద్ధాంతాలతో మాట్లాడతా. వాళ్ళకిలాగా చీప్ లాంగ్వేజ్ నేను మాట్లాడను. ఖచ్చితంగా నా పార్టీ వైసీపీ, మా నేత జగన్ అని నాగమణి చెప్తున్నారు. Back to studio.